కదండి, ఇది టమాటో అల్లం పచ్చడి చాలా సింపుల్ అయిపోద్దండి. ఏం లేదు, మనం తవా పెట్టుకోవాలి. తవాలో టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలండి. అందులోనే ఒక టమాటాలు 3 టమాటాలు అయితే ఒక చిన్న పీసు మన ఫింగర్లో హాఫ్ ఫింగర్ సైజు అల్లం ముక్క వేసుకోవాలండి. ఒక 3 to 4 red మిర్చి ఉంటాయి కదా, ఎండు మిరపకాయలు కూడా వేసుకోవాలి. అందులో వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు, చిన్న చింతపండు వేసుకుని మనము బాగా బాయిల్ అవనివ్వాలండి, ఉడకనివ్వాలి. ఇందులో ఆయిల్ ఉండదండి, హెల్త్కి చాలా మంచిది, అందుకని చెప్తున్నాను. సో మనం వేసుకున్నవన్నీ మంచిగే కనుక మనకు ప్రాబ్లం ఉండదు. చిన్న జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి బాయిల్ అవుతున్న వాటిల్లోనే. అవన్నీ బాయిల్ అవనిచ్చి అందులో గార్లిక్ వేసి మనం మిక్సీ వేసేసుకోవడమేనండి. ఉప్పు వేసి చిన్న తీపి యాడ్ చేసుకోవాలి, తీపి ఇష్టమైన వాళ్ళు. తీపి ఇష్టం లేని వాళ్ళు అలాగే తినచ్చు. చూసారు కదండి, colourful yummy yummy tomato chutney ready అయిపోయింది. యాక్చువల్గా ఇది మిగతా వాటికి కూడా దేనికైనా పాస్తాకి దానికి కూడా టమాటా పాస్తా అవి చేస్తాం కదండి, దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆయిల్ లెస్ కదండి, హెల్త్కి చాలా మంచిది. అందులో మనం జింజర్ వేసాము, జీరా వేసాము కనుక హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా బాగా లైక్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you.